ఆలోకయే శ్రీ బాలకృష్ణ.
శ్రీకృష్ణ శరణం మమ. బద్ధ్వా దుకూలం శాఖాగ్రే కుతూహలతయా హరిః వల్లవీ వల్లభ కృష్ణో హసన్నిదమువాచతాహ అంటున్నారు నారాయణ తీర్థులు. ఇక్కడ ఆ వస్త్రములు ఆ కొమ్మ కొనపై పెట్టి కుతూహలముగా అంటే వేడుకగా అక్కడ ఉన్నటువంటి గోపకాంతలను ఉద్దేశించి నవ్వుతూ అంటున్నాడు స్వామి. ఇక్కడ తరంగం మొదలవుతున్నది. కృష్ణుని నోట వారికి ఒక ఉపదేశం ఇవ్వబడుతున్నది. పైగా ఈ మాటలన్నీ కూడా ఉపనిషత్ శబ్దములతోనూ సమస్తములైన వేదముల ఆధారంగా ఈ ప్రపంచ పరమాత్మ తత్వ విచారణతోనూ కూడినటువంటి ఒక చక్కని కీర్తనలు. ఇక్కడ ఈ ఘట్టంలో వచ్చేటువంటి రెండు తరంగములు కూడా అద్భుతమైన తాత్విక విచారణ కిందకు వస్తాయి. ఈ కీర్తనలని ప్రశాంతంగా భావన చేసి అర్థం తెలుసుకుంటూ ఉంటే అది ఉపనిషత్ సాధన క్రిందనే శ్రవణమన నిధిధ్యాసనలుగా ఉపకరిస్తుంది. ఆయాహి వ్రజయువతి బృంద త్వరయా మాయాహి సలిలే దూరం, ఆయాహి వ్రజయువతి బృంద త్వరయా. ఇక్కడ ఆ చెప్పడం ఎలా ఉన్నదంటే, ఇదిగో స్నానం చేస్తున్న ఓ గోపికలారా, ఇంకా చాలు చాలు, ఇక్కడికి రండి, మీరు వేగంగా రండి. త్వరయా ఆయాహి, త్వరగా రండి ఇక్కడికి. ఓ వ్రజయువతి బృంద, గోపికా బృందములారా ఇటు రండి. మాయాహి సలిలే దూరం, ఆ నీటిలో ఇంకా ఎక్కువ దూరం వెళ్ళకండి, ప్రమాదం సుమా, తొందరగా రండి. ఆయాసో మా భవతు అలమధునా తవ తోయ క్రీడయా పరయా. ఈ పరయ అంటే ఈ గొప్పదైనటువంటి ఈ జలక్రీడ ఇప్పుడు ఇంకా చాలు, ఇంకా ఆయాస పడవద్దు అన్నారు. అంటే ఈ జలక్రీడ అంటే ఏమిటి, అది పరయా అని ఎందుకన్నారు అనగానే ఇక్కడ తాత్వికమైన భావన తెలుస్తున్నది. ఇక్కడ వీళ్ళు చేస్తున్న జలక్రీడ, పైగా వస్త్రములు అక్కడ విడిచిపెట్టి వెళ్ళడం. వస్త్రమునకు ఆవరణం అనే మాట ఉన్నది. ఆవరణం అంటే కప్పుట అని అర్థం. కప్పేదానికి ఆవరణ అని పేరు. లోపల ఏ వస్తువు ఉందో తెలియకుండా బయట కప్పే వేసేదాన్ని ఆవరణ అంటారు. ఇది వస్త్రానికి చెల్లుతున్నది, అలాగే మాయకు కూడా చెల్లుతుంది. మాయా దోషాల్లో ఆవరణ విక్షేప దోషములు అని అంటారు. కప్పివేసేది మాయ. ఆ మాయ అనే కప్పు వల్లే మాయాతీతులైన పరమాత్మను మనం తెలుసుకోలేకపోతున్నాం. ఆ ఒక్క భావం తీసుకుని ఆ మాయా ఆవరణ తొలగడమే ఇక్కడున్న ఆంతర్యము అనే విషయాన్ని చూపిస్తున్నారు. ఇక్కడ వీరు చేస్తున్న సాధన ఏమిటి? పరమాత్మ కావాలని. యోగులు చేసే పని కూడా అది. ఇక్కడ గోపికల దృష్టిలో మనం చూస్తున్నప్పుడు కామనాభక్తిగా కనబడుతున్నది, కానీ యోగుల దృష్టిలో చూస్తే పరమాత్మయే కావాలని తపస్సు చేసేటువంటి మహావైరాగ్యవంతులైన యోగుల యొక్క భావమే గోపికల వద్ద కూడా ఉన్నది. అయితే వారు పరమాత్మ కావాలని వాళ్ళు చేసే సాధన ఏమిటి? ధ్యాన సాధన చేస్తారు. యమనియమాదుల ద్వారా ఒక పద్ధతిగా జీవిస్తూ క్రమంగా ధ్యానంలోకి వెళతారు. ధ్యానంలోకి వెళ్ళేటప్పుడు ఆ పరమాత్మ అనుభవంలో అంతర్ముఖమవుతారు. అంతర్ముఖమైనప్పుడు బహిర్ముఖత్వాన్ని విడిచిపెడతారు. బహిర్ముఖమైన మాయ అనే ఆవరణి బయట విడిచిపెట్టి వాళ్ళు ఆ లోపల మునకలు వేస్తారు. కనుక అంతర్ముఖ స్థితిలోకి ధ్యానంలోకి వెళ్ళడమే నీటిలో దిగడం.
అక్కడ బహిర్ముఖత్వాన్ని విడిచిపెట్టడమే వస్త్రాల్ని ఒడ్డుని విడిచిపెట్టడం అది. కనుక ప్రాపంచిక బంధము అనేటటువంటి మాయ ఆవరణని వాళ్ళు బయట విడిచిపెట్టారు. అదే మళ్ళీ ప్రపంచంలోకి వాళ్ళు బహిర్ముఖులు కావాలంటే ఈ మాయ అనే కప్పు వేసుకుని రావాల్సిందే ఎవడైనా. అందుకే భగవంతుళ్ళకు వెళ్ళేటప్పుడు మాయను వదిలి వెళ్ళాలి, ప్రపంచంలోకి వచ్చేటప్పుడు మాయతో కలిసి రావాలి. ఇది అందుకు మాయ అనే వస్త్రాన్ని ఈ బహిరంగంలో విడిచిపెట్టి అంతరంగంలో ఆ ధ్యానం అనేటువంటి తటాకంలో వాళ్ళు ఆనందంగా మునకలు వేస్తూ ఉన్నారు భగవద్భక్తి భావనలు అనబడే గోపికలు. ఇప్పుడు ఈ ఘట్టమంతా కూడా సాధనలోకి అన్వయించుకుంటూ ఒక రమ్యమైన అంతరార్థం కనబడుతున్నది. అది స్పష్టంగా ఉన్నది, చూడడం చేతన వాళ్ళంతే. ఆ విధంగా ఉన్న స్థితిలో మళ్ళీ మాయా ఆవరణలోకి వాళ్ళు రాకుండా పరమాత్మ తీసుకున్నట్ట. ఇది మనం ఆలోచించవలసిన అంశం. అంటే మళ్ళీ వాళ్ళు ఆ స్నానం పూర్తి చేసి, ఎందుకంటే ధ్యానం కొంతసేపు చేసిన తర్వాత మళ్ళీ ధ్యానం నుంచి బహిర్ముఖులు అవుతాం. అయినప్పుడు మళ్ళీ ప్రాపంచికమైన ఆవరణ వేసుకుని రావాల్సిందే. కానీ పరమాత్మ ఏం చేశాడు, మళ్ళీ వాళ్ళు బహిర్ముఖులయ్యేటప్పుడు ఇన్నాళ్ల వ్రతఫలంగా మళ్ళీ వాళ్ళు బహిర్ముఖులైనప్పుడు మళ్ళీ మాయావరణ లేకుండా తీసివేశాడు ఆయన. తీసివేసి ఏమంటున్నాడంటే, ఆయన స్పర్శించి వాళ్ళకు నియమం పెట్టాడు, మీరు శరణు వేడి వస్తే ఈ వస్త్రములు మీకు ఇస్తాను అంటున్నాడు. అప్పుడు వాళ్ళు శరణాగతితో వెలికి వచ్చాక ఈ వస్త్రములు ఇస్తాడు. ఇప్పుడు ఈ వస్త్రములు వేసుకుని బయటకు వచ్చారు. అంటే ధ్యాన స్థితి నుంచి బయటికి వచ్చినప్పటికీ కూడా ఇప్పుడు వాళ్లకు లభించిన వస్త్రములు ఎలాంటివి, ఇది పట్టుకోవాల్సిన అసలు విషయం అండి. ఇప్పుడు కృష్ణ పరమాత్మ హస్తస్పర్శ చేసి వాళ్ళకిచ్చిన వస్త్రములు ఇవి. అంటే స్వామి యొక్క హస్తస్పర్శ చేత వాళ్ళు బహిర్ముఖులైనప్పటికీ కూడా, ప్రపంచంలో తిరుగుతున్నప్పటికీ కూడా, ఈ ప్రపంచపు ఆవరణలో ఉన్నప్పటికీ కూడా అవి వాళ్ళని బంధించలేవు. ఎందుకంటే కృష్ణ హస్తస్పర్శ పొందాయి, వాళ్ళ కృష్ణ స్పృహ పోదు. అందుకు వాళ్ళు అంతరంగంలో ధ్యానంలో ఉన్నప్పుడు ఒక అనుభూతిలో ఉన్నప్పటికీ బహిర్ముఖులైనప్పుడు కూడా భగవత్ స్పృహలోంచి వాళ్ళు బయటికి రారు. అందుకే వాళ్ళకి ఆ వస్త్రములు ఇవ్వడం కృష్ణుని యొక్క రక్ష వాళ్ళకి లభించినట్లే. మాయ యొక్క బాధ లేకుండా ఆయన స్పర్శ చేశాడు ఆ వస్త్రాల్ని. తర్వాత ఇచ్చినప్పుడు ఎలా ఇచ్చారంటే ఒక దీక్షావస్త్రములు ఇచ్చినట్టు ఇచ్చాడు. ఆచార్యుడు శిష్యుడికి దీక్షావస్త్రములు ఇచ్చినట్లుగా తాను స్పర్శ చేసి తిరిగి ఇచ్చాడు. ఇది తెలుసుకోవాల్సిన ప్రధానమైన భావం. అందుకే అక్కడ మా వ్రతములకు ఇతను సాఫల్యం ఇచ్చాడు అంటారు. నిజానికి వీరు చేసిన ఈ లోపానికి నెల్లాళ్ళు చేసిన వ్రతం వృధా అయిపోవలసిందే. కానీ పరమాత్మ వీరు తన యందు భక్తి కలిగి నిష్కపటంగా చేస్తున్నారు కనుక వీరి వ్రతం లోపం కాకూడదు అని చెప్పి ఆయన వస్త్రములు తీసుకున్నాడు. ఆయన శరణు వేడడం వల్ల వాళ్ళకి వ్రతలోపం పోయి వ్రతం పరిపూర్ణంగా జరిగినటువంటి ఫలితం ఇవ్వడం కోసమే స్వామి ఈ పని చేశాడు. కామ్యకర్మే అయితే వ్రతలోపం జరిగితే ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. కానీ వీళ్ళకి ఆ బాధ లేకుండా స్వామి అనుగ్రహించి వ్రతం యొక్క పరిపూర్ణ ఫలాన్ని ఇస్తున్నాడు అంటే అర్థం ఏంటి? వీళ్ళది కామ్యకర్మ కాదు అది అన్నమాట. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.